ఆర్డర్ ఉందా మీ దగ్గర? జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలను ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి. Show me the order. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపియండి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
రమన్, మీ ఆఫీసులో
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
చీఫ్ మార్షల్ ఎవరు? రమన్.
ఇప్పుడు లోపల అయ్యారు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ అని ఉందా బాబు? మాకైతే మెంబర్స్కి ఏం ఆర్డర్ రాలేదు. ఆర్డర్ కాపీ అని ఉందా?
ఆర్డర్ కాపీ లేదు, స్పీకర్ సార్ చెప్పింది సార్.
అదే మాకు మెంబర్స్ కు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. కొత్త నిబంధన ఏంటి మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతున్నారు, రికార్డ్ చేస్తుర్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు. లైవ్ ఉండకపోతుంది.
ఒక పని చేయండి మార్షల్ ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉందా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.
మాకు కూడా చెప్పాలి.
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిండ్రా చెప్పండి, అదనే చెప్పండి. సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా? మాట్లాడొద్దని.
ఇంతకు ముందు ఉంది కదా.
ఇదివరకు లేదా?
పోయిన 15 నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా?
లేదు సార్, తీయకూడదు.
ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా?
మాట్లాడుతున్నప్పుడు వేరే
కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా. ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల.
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
సార్, ఏం కాదు, కొంచెం ఎన్నుకోండి సార్,
ఏందే మీరేందే?
ఏంది బ్రదర్, ఈ సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
ఎక్కువ చేస్తాను, మరి ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది, మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అది చేస్తే చేసుకోండి.
కాదు,
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
మీరు అరెస్ట్ చేసుకోండి. అంటే చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన 10 ఏళ్ళు నడిచిందా లేదా? కాదు, పోయిన 10 పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా, నడిచిందా లేదా?
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు
ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి. వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముండదు అలా.
పద మనం పోనీ.
మీరు
సోదరా, పోనీ.
మీరు ఒక పని చేస్తాం సార్.
వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
వస్తాడా రాడా ఆయన?
మార్షల్ గారు.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, ఆంక్షల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, ఆంక్షల రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.